జబర్దస్త్ నా చూసావు కదా కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈసారి మరి బీభత్సంగా అయితే మరి పాలపళ్ళ సైజ్ అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా ఒంగోలు జాతి దూడలు. ఏనా వరసంత మీదేనా ఇది?
వరకేను
ఏడు ఈ లైన్ వరకు మొత్తానికి ఎన్ని జతలు ఉండొచ్చునా?
పది
పది జతలే ఉన్నాయి, ఇరవై దూడలు కదా. మొత్తం పళ్ళ వరుసనా పాల పాలనే?
పాల పళ్ళే
మొత్తం పాల పల్లె. ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉన్నా లాస్ట్? ఫస్ట్ లాస్ట్
తొంభై కానుంచి ఉంటాయి.
తొంభై కాటి నుంచి
అరవై ఐదు.
అరవై ఐదు కాటికి ఉన్నాయి బేరాలు మాట్లాడుకుంటే. ఎక్కడి నుంచి వచ్చారనా?
రేమట
రేమట, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా. మొత్తము దూడలన్నీ అక్కడ కోదాడవేనా?
కోదాడ.
ఏం సాగింటాయా లైట్గా? ఏం లేదంట. సరే, ఇంటి దగ్గరకు వచ్చుకొని బేరాలు చేసుకొని రేట్లు మాట్లాడుకోవచ్చా దూడలు చూసి? నెంబర్ చెప్తారా మీరు ఏమన్నా? నెంబర్ ఏం చెప్తారా? ఆనా
పట్టుకో. అరవై రెండు చెప్తి. అరవై రెండు జత ఒకటా? జత ముప్పై రెండు చెప్పినాం.
థర్టీ టూ థౌజండ్ ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. అదొకటి గాను కాడిపైన అయితే సిక్స్టీ టూ థౌజండ్ అరవై రెండు వేలుగా చెప్తున్నారు.
అడుగు.
అది నెంబర్ చెప్తారా?
అరవై మూడు సున్నా నాలుగు సున్నా ఏడు తొమ్మిది ఆరు నాలుగు తొమ్మిది.
అరవై మూడు సున్నా నాలుగు సున్నా ఏడు తొమ్మిది ఆరు లాస్ట్ నాలుగు తొమ్మిది. రైట్. ఏమన్నా ఆనా ఏ ఈడే ఉన్నావా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పళ్ళు ఉన్నాయనా?
మళ్ళీ వేయలేదన్న.
రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయా? ఏం చెప్తున్నారు card rate?
Rate తొంభై ఐదు.
Ninety five thousand price. మరి తొంభై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా ఉన్న దూడలు అయితే సాగినాయా దూడలు?
టైర్ కట్టింది.
టైర్ పెట్టేసి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ ముగ్గురు
ముఖతే వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
six three zero one seven seven zero eight zero.
Six three zero one seven three seven zero eight zero. Right. కనిపిస్తున్నాయి కదా దూడలు అయితే ఉన్నాయి రెండు. ఏరా మొత్తం ఇలా అయినది మీవేనా కట్ట? మొత్తానికి ఎన్ని జతలు ఉండొచ్చునా? ఏ జబర్దస్త్ దాంట్లో పది జతలు పది జతలే ఉన్నాయి, ఇరవై దూడలు. మొత్తం పాల పాలేనా ఆయన పాల వరుసలో ఉన్నాయా? మొత్తం పాల పాల దూడలే. ఏ తీద్దాంలే. మీ పేరు?
హరికృష్ణ హరికృష్ణ గుడికెల్
హరికృష్ణ. ఎక్కడి నుంచి వచ్చారు? కుడికల వాసస్సులు. మీవేనా దూడలు ఇవి? చూడనీకి వచ్చినారా సంతకి? స్కూల్ లేదా ఈరోజు? సండే అయినాక సంత చూసేకి వచ్చిరా? మీ పేరు ఏం పేరబ్బా?
రవీంద్ర.
రవీంద్ర. ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏమున్నాయన్నా?
అయితే
వాదాడు వాదాడు
కోదాడ దూడలా ప్రెజెంట్ లేకపోతే కోదాడేనా?
వాదాడే దూడలు.
దూడలు మీవి సోదలే మీది అక్కడ.
మాది అక్కడే.
చూసుకో, బాగానే ఉన్నాయి వాటర్లానే.
ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్లు ఏమున్నాయన్నా?
యాభై వేల కానీ లక్షన్నర దాకా కూడా ఉన్నాయి.
యాభై వేల దగ్గర నుంచి లక్షన్నర వరకు ఉన్నాయి టాప్ సైజులు అయితే. రైట్. నెంబర్ ఏం చెప్తానా? Six three double zero three double nine two six five last నైనా?
Two six
ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరి ఈ వారం పాలపాల కోడెల రేట్లు కానీ దూడలు కానీ ఈ వారం మరి బీభత్సంగా వచ్చాయి. ఎవరికైనా నేరుగా రైట్.